Tirupati జిల్లా సూళ్లూరుపేటలో మావుడూరు వెంకట చలపతి ఆధ్వర్యంలో జరిగిన సూళ్లూరుపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె తిలక్ బాబు పరిచయ కార్యక్రమంలో పంట శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ సూళ్లూరుపేట ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, సూళ్లూరుపేట చుట్టుపక్కల ఉన్న శ్రీహరికోట, శ్రీ సిటీ ఇండస్ట్రియల్ ప్రాంతాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే రావడం జరిగిందని, ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాలంటే రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గద్దె తిలక్ బాబును ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె తిలక్ బాబు మాట్లాడుతూ సూళ్లూరుపేటలో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు తమ వంతు కృషి చేస్తామని, ఈ ప్రాంతంలో ముఖ్యంగా నీటి సమస్య, అలానే పట్టణంలో రైల్వే అండర్ బ్రిడ్జ్ సమస్యను తాను ఎమ్మెల్యే అయిన వెంటనే పరిష్కరిస్తారని, సూళ్లూరుపేట ప్రజలు తన ఎమ్మెల్యేగా అభ్యర్థిగా గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నేతలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మెయిన్ సమస్య సూళ్లూరుపేట ఇది ఎకనామిక్ జోన్ గా ఉంది. అయినా కూడా ఇక్కడ నీటి కొరత చాలా ఉంది. విలేకరులందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా అనుభవిస్తున్నారు నీటి కొరత, మంచి నీటి కొరత అనేది అనుభవిస్తున్నారు. ట్యాంక్ మన్నారపూర్ దగ్గర ట్యాంక్ కట్టున్నారు, కానీ అక్కడి నుంచి ఇక్కడికి నిల్వ చేసుకునే సూళ్లూరుపేటలో ట్యాంక్ అనేది లేదు. తెలుగు గంగా కాలువ ద్వారా నీళ్లు రప్పిస్తామని చెప్పున్నారు. ఇక్కడ ఉన్న ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ కానీ వీళ్ళకి పొంతులు పోక జనాభాని కావాలనే వాళ్ళ యొక్క స్వలాభాల కోసం ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా చూస్తే మనకు ఇక్కడ టౌన్లో, సిటీలో ఉన్న రైల్వే బ్రిడ్జిని కూడా మేము ఇస్తామని చెప్పి ఉన్నారు. 10 సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు దాని గురించి అసలు ఎవరూ పట్టించుకోలేదు. నేను అధికారంలోకి ఇక్కడికి వచ్చిన వెంటనే కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విజయం సాధించిన వెంటనే మొట్టమొదటిగా నేను రైల్వే బ్రిడ్జిని ఎవరికి ఇది ఇబ్బంది లేకుండా రైల్వే బ్రిడ్జిని, వాటర్ సమస్యని నేను సమస్యను క్లియర్ చేస్తానని చెప్పేసి మీ పత్రికా మీడియా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.